జ్ఞాని అయిన సొలొమోను గారు స్త్రీల గురించి చెప్తూ, స్త్రీల జ్ఞానము గురించి చెప్తూ, ఆయన పరిశీలించిన వారిలో స్త్రీలు ఎలా ఉంటే బాగుపడతారో, ఎలా ఉంటే పాడైపోతారన్న సంగతులను తెలియజేస్తూ మనకు సింపుల్గా కనపడే విధంగా ఈ రెఫరెన్స్ రాసినప్పటికీ ఇందులో చాలా తెలుసుకోవలసిన భావగర్భమైన అర్థాలున్నవి. మన జీవితానికి బాగు చేసుకోవటానికి చాలా చాలా సంగతులు ఇందులో మనకు దొరుకుతాయి. ఇద్దరు స్త్రీలను గురించి ప్రభు ఇక్కడ రాయించడం జరిగింది. ఒక స్త్రీ జ్ఞానవంతురాలు అని. అందులో పురుషులు ఉంటారు, స్త్రీలు ఉంటారు, పిల్లలు ఉంటారు, పెద్దలు ఉంటారు. కానీ ఇల్లు కట్టుకునేవారు దేవునికి కావాలి, ఇల్లు కట్టుకునేవారు కుటుంబానికి కావాలి, ఇల్లు కట్టుకునేవారు సమాజానికి కావాలి, ఇల్లు కట్టుకునేవారు భర్తకి కావాలి, బిడ్డలకు కావాలి, భార్యకు కావాలి. ఇల్లు ఓడబెరికే వాళ్ళు ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే లేకపోతే ఇల్లును కట్టుకునేవారు కావాలి, కానీ కట్టిన ఇల్లును ఓడబెరికే వాళ్ళు సమాజానికి, కుటుంబాలకు, దేశానికి, దేవునికి కూడా అవసరం లేదు. కాబట్టి ఇల్లు కట్టుకునే వారిలో పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. ఇల్లు ఓడబెరికే వారిలో కూడా పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. ఇక్కడ స్త్రీల గురించి రాయబడింది కాబట్టి వాళ్ళ కోణంలోనే మనము ఈ అంశమును ధ్యానం చేద్దాం. ఇల్లు కట్టుకోవటము అంటే మనం ఇటుకరాళ్ళు, సిమెంట్, ఇసుక తెచ్చుకొని మేస్త్రిని పిలిపించుకొని కట్టుకోవడం కాదు. ఇది పురుషులు కడతారు, స్త్రీలు కడతారు. ఆ ఇల్లు భౌతికమైన ఇల్లు. ఇది ఆత్మ సంబంధమైన అర్థముని మాటను మనం తీసుకోవాలి. ఇల్లు కట్టుకోవటం అంటే కుటుంబమును సరిగా పరిపాలన చేయటం, కుటుంబమును సరిగా నడిపించుకోవటం, కుటుంబమును బాగు చేసుకోవటం, కుటుంబములో సమస్యలు లేకుండా, ఆర్థిక స్థితిగతులు లేకుండా, ఏ గొడవలు లేకుండా ఆ కుటుంబం అంతా సంతోషంగా కలిగి బ్రతకడం ఇల్లు కట్టుకోవడం అంటే. ఆ కుటుంబం రక్షించబడడం ఇల్లు కట్టుకోవడం అంటే. ఆ అర్థముతోనే సొలొమోను గారు ఈ మాట రాయడం జరిగింది. ఎస్, కాబట్టి రెండు రకాల స్త్రీలు సమాజంలో ఉన్నారు అని, వారు రెండు విధాల విధానాలు కలిగి ఉంటారు అని. ఒకటి, కొందరు కట్టిన ఇంటిని ఓడబెరుగుతారు ఆ ఇంట్లోకి అడుగుపెట్టి. కొందరు ఇల్లు లేకపోతే ఆ ఇంట్లోకి అడుగుపెట్టి ఇల్లు కడతారు, అంటే ఆ కుటుంబాన్ని చక్కపరుస్తారు.
కొందరు కొన్ని కుటుంబాలు అడుగుపెట్టి ఆ కుటుంబాన్ని కూలుస్తారు. మరికొందరు కొన్ని కుటుంబాలు అడుగుపెట్టి పాడైపోయిన ఆ కుటుంబాన్ని బాగు చేస్తారు. కొందరు మంచి కుటుంబంలో అడుగుపెట్టి వారందరూ మంచిగా బ్రతుకుతున్న తండ్రి కొడుకు, తల్లి కొడుకు, అన్న తమ్ముళ్ళు, అక్క తమ్ముళ్ళు, వారందరూ సంతోషంగా బంధాలు అనుబంధాలు కలిగి క్షేమకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా బ్రతుకుతున్న కుటుంబంలో అడుగుపెట్టి లేనిపోని గొడవలు పెట్టి కుటుంబాన్ని చీల్చి చిన్న భిన్నము చేసి ఆ కుటుంబంలో ఎప్పుడు లేని సమస్యలు గొడవలు తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని వీధుల పాలు చేస్తుంది ఈ స్త్రీ మూడురాలు అని బైబిల్ చెప్తుంది. అందులో ఆర్థిక స్థితిగతులున్నా, అందులో వృద్ధులు ఉన్నా, అందులో ఏ ఆరోగ్యం సరిగా లేని పరిస్థితుల వారు ఉన్నా, ఆ కుటుంబం దారిద్రపు స్థితిలో ఉన్నా, ఆ కుటుంబం అప్పుల్లో ఉన్నా, ఆ కుటుంబంలో ఎప్పుడు నెమ్మది సమాధానం లేకుండా, మనశ్శాంతి లేకుండా ఆ కుటుంబంలో ప్రజలు బ్రతుకుతున్నా, ఈ జ్ఞానవంతురాలు ఎప్పుడైతే ఆ కుటుంబంలో అడుగు పెడుతుందో ఆ కుటుంబం అంతా క్షేమకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ కుటుంబంలో నిరంతరం ఆనందం ఉండేటట్లు చేస్తుంది.